అందరికీ నమస్తే, welcome to electrical solutions Telugu. ఇవాళ వీడియోలో వచ్చేసి మనం సర్వీస్ వైర్కు ఎలా చుడితే కార్బన్ రాకుండా ఉంటుంది, సర్వీస్ వైరు ఎలా ఉండాలి అనేది ఈ వీడియోలో చెప్తాను. మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఎలక్ట్రికల్ సంబంధించిన పూర్తి సమాచారం అందుబాటులో ఉంటుంది. మన ఫేస్బుక్ పేజీ కూడా ఉంది, ఒకసారి ఫేస్బుక్లో కూడా ఫాలో అవ్వండి. ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఇక్కడ కనబడుతున్నది సర్వీస్ వైర్ అండి. ఇక్కడ మనం ఇవాళ ప్రాబ్లం వచ్చేసి సర్వీస్ వైరు వాళ్ళకు వర్షం కొట్టినప్పుడు ఇంట్లో లైట్లు బ్లింక్ అవుతున్నాయి, వచ్చుకుంటూ బంద్ అవుతున్నాయి అని చెప్పాడు. అట్లా వచ్చినప్పుడు ఏం చేసిండంటే ఆయన గై కట్ట పెట్టి తలిగేసిండు. దీనికి ఉన్నటువంటి జే వైర్ కూడా కట్ అయిపోయింది. చాలా రోజులు అవుతుంది. ఐరన్ చూడచ్చు విరిగిపోయింది. ఇప్పుడు దీన్ని మనం ఈ ప్రాబ్లం అనేది సొల్యూషన్గా చెప్తాను మీకు. ఇలాంటి ప్రాబ్లం రాకుండా మీకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది కూడా చెప్తాను. ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఇది వచ్చేసి చాలా రోజులు అవుతుందండి వైరు. ఈ వైరు మినిమం ఒక 10 years వరకు అవుతుంది. 10 years నుంచి వెళ్ళి వీళ్ళు ఇలానే జాయింట్తోనే ఉన్నారు. ఆ వైరు ఇప్పుడు జే వైర్ చూడొచ్చు, ఐరన్ వైర్ అది. ఇప్పుడు ఆ వైర్లే వస్తలేవు. ఇప్పుడు ఆ వైర్లు ఎవరు కూడా యూజ్ చేస్తలేరు. అయితే వర్షం కొట్టినప్పుడు బ్లింక్ అవుతానే అని ఏం చేసిందంటే ఇతను ఆ గైకట్ట పెట్టి తగిలేసి పెట్టిండు. ఎందుకంటే లూజ్ ఉన్నది కావచ్చు అని టైట్గా చేసి కింద పోల్కి కట్టేసిండు. అయితే వర్షం వెలిసినాక నేను వచ్చేసి ఇక్కడ మనం సర్వీస్ మనం దగ్గరలో ఉన్నటువంటి ట్రాన్స్ఫార్మర్ బంద్ చేసుకొని పైన చూశాను. చూస్తే మనకి ఇక్కడ ఏమైందంటే న్యూట్రల్ బాగానే ఉంది, కానీ ఫేస్ సైడు కార్బన్ అనేది రావడం జరిగింది. ఎప్పుడైనా కానీ డైరెక్ట్గా మనం సర్వీస్ వైర్ను చుడితే డైరెక్ట్గా చుట్టరద్దు. ఇట్లా ఇప్పుడు చూడండి, అక్కడ డైరెక్ట్ చుట్టిరు. అట్లా చుట్టకుండా ఎలా చుడితే కార్బన్ రాకుండా ఉంటుంది అనేది మీకు చెప్తాను. ఇప్పుడు మనం వైర్ను కిందేసాము. కిందేసి చూడొచ్చు. ఇప్పుడు మనం పట్టుకున్న వైర్ వచ్చేసి 3 phase wire. మనం ఇంట్లో మన పొలాల దగ్గర యూజ్ చేసే వైరు చూడొచ్చు, 3 కోర్ వైరు. వాళ్ళ దగ్గర వైర్ లేకపోతే ఈ వైర్ను జాయింట్ వేసుకోవడం జరిగింది. అయితే జాయింట్ అనేది సర్వీస్ వైర్కు ఉండకూడదని నేను చెప్తున్నా. సర్వీస్ వైర్కు జాయింట్ ఉంటే ఏమవుతుందంటే మన ఇంట్లో హెవీ లోడ్ ఉన్నప్పుడు పోయిన పోల్ పైన కట్ కావచ్చు. ఇక్కడ సర్వీస్ వైరు మనం జాయింట్ వేసాం కదా, ఇగో జాయింట్ దగ్గర కూడా ఇలా కాలిపోవచ్చు. అది ప్రాబ్లం దొరకదు. మళ్ళీ సర్వీస్ వైర్ కింద వేయాలి. ఎప్పుడన్నా ప్రాబ్లం ఉన్నప్పుడు కాలిపోతే మనకు సరిగా ప్రాబ్లం దొరకదు, కింద వేయాలి. డబల్ డబల్ ఖర్చు తీసుకుంటారు. ఎలక్ట్రీషియన్ కూడా రెండుసార్లు పోలెక్కినందుకు డబ్బులు తీసుకోకుండానైతే ఉండడు కదా. కాబట్టి ఏం చేయాలంటే మన ఇంట్లోకి మినిమం 4 square 6 square wire వేసుకొని జాయింట్ లేకుండా, అది ఎంత దూరం ఉన్నా కానీ జాయింట్ లేకుండా సర్వీస్ వైర్ ఉంచేలా చూసుకోవాలి. ఇంకా మళ్ళీ జే వైర్ కూడా, జే వైర్ ఐరన్ కాకుండా ఇప్పుడు వచ్చినాయి రబ్బర్ కోటెడ్ జిఐ వైర్లు రావడం జరిగింది. వీటిని కూడా హెవీ వైర్లను మనం సపోర్ట్గా వాడితే ఎక్కువ సంవత్సరాలు ఉండి పగిలిపోకుండా విరిగిపోకుండా ఉంటాయి, రస్ట్ అనేది రావు రబ్బర్ కోటెడ్ ఉన్న వైర్లు. అయితే మనం ఏం చేసినామంటే ఇక్కడ వీళ్ళు కొత్త సర్వీస్ వైర్ తీసుకొచ్చుకోమంటే డబ్బులు లేవు, ఇప్పుడు ఇదే సెట్ చేయమన్న వాళ్ళే మనం అదే వైర్ను మళ్ళీ కట్ చేసి జాయింట్ వేయడం జరిగింది. టేప్ అయితే మస్ట్ అంటాడు, ఖచ్చితంగా టేప్ వేయండి. టేప్ వేసినాక మనం జే వైర్ను కూడా సెట్ చేసాము. ఇప్పుడు వైర్లు చుట్టే సైడు చూడండి, నేను ఎంత లాంగ్ మినిమం 6 ఇంచుల వరకు నేను ఇన్సులేషన్ అనేది తీసాను. ఎప్పుడైనా కానీ 6 ఇంచుల పైన సర్వీస్ వైర్కు చుట్టాలి. 6 ఇంచుల పైన తీసినాక చుడితేనే మనకు కార్బన్ రాకుండా ఉంటుంది. కొంతమంది ఏం చేస్తారంటే ఇన్సులేషన్ తీసినాక వాటిని మెల్ట్ చేస్తారు, మళ్ళీ అవన్నింటిని మెల్ట్ చేస్తారు. ఎప్పుడైనా అవన్నీ మెల్ట్ చేయొద్దు, మనం తీసింది తీసినట్టుగానే డైరెక్ట్గా సర్వీస్ వైర్ అనేది చుట్టాలి. ఇక్కడ నేను చూడండి, నేను చుడుతున్నా, ఎందుకంటే మనం బంద్ చేసినా కానీ ఒకసారి టచ్ చేసి చూడాలి, ఎందుకంటే ఇండక్షన్ వచ్చే అవకాశం ఉంటుంది. ఫస్ట్ మనం సర్వీస్ వైర్ను కొంచెం ఎక్కువ తీసుకొని అల్యూమినియం వైర్కు 2-3 మలకలు వేయాలి. ఇప్పుడు నేను ఎలా వేసానో వేసినాక మనం సర్వీస్ వైర్ని చుట్టాలి. అలా వేసుడు ఎందుకంటే గాలి వచ్చినప్పుడు ఇలా ఊగకుండా ఉంటుంది, కార్బన్ అనేది రాకుండా ఉంటుంది. గాలి వచ్చినప్పుడు అయితే 100%గా ఊగకుండా మనకు ఇది లూజ్ కాకుండా ఉంటుంది, కార్బన్ రాకుండా ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా కానీ మీరు సర్వీస్ వైర్ చుట్టినా ఎక్కడ చుట్టినా వైరు ఇలా 2-3 మలకలు వేసినాకనే వైర్ చుట్టండి. ఇన్సులేషన్ కూడా ఎక్కువ తీయాలి. ఇంతకుముందు చూడండి, ఇంతకుముందుకు వైర్ చుట్టింది చూడండి, ఇప్పుడు మనం చుట్టింది చూడండి, రెండు పక్క పక్కనే ఉన్నాయి. మనం చుట్టింది ఫస్ట్ మనం మెల్ట్ వేసినాం అల్యూమినియం వైర్కు 2-3 మలకలు వేసినాక మళ్ళీ వైర్ అనేది చుట్టడం జరిగింది. అలా చుట్టడం వల్ల మనకు ఏమైందంటే గాలి వచ్చినప్పుడు కానీ ఊగకుండా ఉండి కరెంటు పోకుండా ఉంటుంది, లూజ్ కాంటాక్ట్ లేకుండా ఉంటుంది. కాబట్టి మీరు ఇలా చుట్టుకుంటే కార్బన్ రాకుండా ఉంటుంది, లూజ్ కాంటాక్ట్ లేకుండా ఉంటుంది. అయితే సర్వీస్ వైర్ను మినిమం 4 స్క్వేర్ లేదా 6 స్క్వేర్ కూడా చుట్టాలి. నేను ఇంతకుముందు వీడియోలో చాలా వీడియోలలో చెప్పాను, కానీ చుట్టే విధానం అయితే ఏ వీడియోలో చెప్పలేదు, ఇందులో చూపెట్టాను. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్లో అడగండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ప్రతి సండే మన ఛానల్లో లైవ్ ఉంటుందండి మార్నింగ్ 10 o'clockకి. ఇప్పుడు నెక్స్ట్ సండే, రేపటి సండేలో రాబోతుంది, నేను లైవ్ చేస్తున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే లైవ్లో డైరెక్ట్గా అడగచ్చు, చెప్తాను. మనం సర్వీస్ వైర్ చుట్టినాం, అయిపోయింది కదా. పవర్ ఆన్ చేసి వచ్చిన చూడొచ్చు, బల్బ్ వేస్తే పర్ఫెక్ట్గా పవర్ అనేది సప్లై అయింది. సో మీకు ఇలాంటి ప్రాబ్లం ఎప్పుడు వచ్చిందా, ఎప్పుడన్నా వచ్చిందా రాలేదా అని కామెంట్లో చెప్పండి. మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఎలక్ట్రికల్ సంబంధించిన పూర్తి సమాచారం అందుబాటులో ఉంటుంది. మన ఫేస్బుక్ పేజీ కూడా ఉంది అండి, అందులో కూడా ఒకసారి మన ఛానల్ని ఫాలో అవ్వండి. జై హింద్.